నమస్తే అండి, నా పేరు Lakshmi Chowdary. Mishti Madhurimalu Telugu audio stories నా ఛానల్ పేరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ సెవెన్తో మీ ముందుకి వచ్చేసాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు, ప్రదేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కాదు. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? భూమి మాట్లాడిన మాటలకు అందరూ తన వ్యక్తిత్వానికి ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న వయసులోనే ఎంత ఆత్మాభిమానం ఉంది ఈ అమ్మాయికి అనుకోకుండా ఉండలేకపోతారు అక్కడున్న అందరూ. షింక్లో పెట్టి రాకుండా వాటిని కడగడం మొదలు పెట్టగానే వైజయంతి గారు భూమిని పిలుస్తారు. అయిపోయింది అమ్మగారు, ప్లేట్స్ వరకే కడిగేసి వస్తాను అని అంటున్నా ముందు వస్తావా రావా, చేతులు కడుక్కొని రా అని గట్టిగా కేకలు వేసేసరికి చేతులు కడుక్కొని వస్తుంది. భూమిని తీసుకువెళ్ళి తనని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని తన చేతుల్ని పట్టుకొని, చేతి నిండా గాయాలు పచ్చిగా ఉన్నాయి, ఎలా నువ్వు పనులు చేయగలుగుతున్నావు అడుగుతారు వైజయంతి. ఇంతకంటే పెద్ద పెద్ద గాయాలు ఉన్నప్పుడే పనిచేశాను అమ్మగారు, ఇవేమి లెక్క అని అంటుంది భూమి. అమ్మగారు ఏంటి పిలుపు మార్చావు, మేడం అని పిలు, కనీసం స్కూల్లో స్టూడెంట్ పిలిచింది అన్న ఫీలింగ్ అన్నా ఉంటుంది. ఇంటి నిండా పనివాళ్ళు ఉన్నారు, పనులు మొత్తం నువ్వే చేస్తే వాళ్ళేం చేస్తారు అని అడుగుతారు వైజయంతి గారు. కానీ నాకు ఊరికనే కూర్చోవడం ఇష్టం ఉండదు అంటుంది తల వంచుకొని. ఊరికనే ఎందుకు కూర్చుంటావు, నువ్వు రెండు రోజుల్లో ఈ గాయాలు తగ్గాక కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వాలి కదా, ఆల్రెడీ కాలేజీలు స్టార్ట్ అయిపోయాయి. ఈలోపు అద్వైత్ ఇంటర్ బుక్స్ తెచ్చిస్తాడు, కూర్చొని చదువుకో. కానీ ఏ పని చేయకుండా నాకు అని అనగానే, అవును మరి నువ్వు తినే ఒక్క ముద్దకి ఇప్పుడు పని చేయాలి. ఒక విషయం తెలుసా, పద్దెనిమిదేళ్ళు నిండకుండా ఎవరినైనా పనిలో పెట్టుకుంటే ఆ విషయం బయటికి తెలిస్తే పోలీసులు అరెస్టు చేస్తారు. మమ్మల్ని అందరినీ జైలుకు పంపించాలని కోరికగా ఉందేంటి నీకు అడుగుతాడు అద్వైత్. అలా ఏమీ ఉండదు, నాకంటే చిన్న పిల్లల చేత కూడా పనులు చేయించుకుంటున్నారు కొన్ని చోట్ల అంటుంది కళ్ళు తిప్పుతూ. బయటికి తెలియనంత వరకే, నువ్వు పల్లెటూరులో ఉండి వచ్చావేమో, ఇక్కడ అలా ఉండదమ్మా, వెంటనే బయటకు తెలిసిపోతుంది. అయినా మాకు చిన్నపిల్లలతో పని చేయించే అలవాట్లు లేవులే అంటాడు అద్వైత్. నేను చిన్నపిల్లనా అని అంటుంది భూమి మొహం విప్పార్చి. చిన్నపిల్లవి కాక అరవై ఏళ్ల ముసలమ్మవా, అయితే అలాగే పిలవనా నిన్ను అంటాడు అద్వైత్ నవ్వుతూ.
నేను చిన్నపిల్లనని మీరు అంటున్నారు, కానీ జరిగినవి తలుచుకోగానే కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయి భూమికి. ఇప్పుడు నేను ఏమన్నానని అలా ఏడుస్తున్నావు తల్లి? ముసలమ్మ అన్నానని ఫీల్ అవుతున్నావా? అడుగుతాడు అద్వైత్. లేదు లేదు, ఏదో గుర్తొచ్చిందిలే అంటూ కళ్ళు తుడుచుకుంటుంది భూమి. సంథింగ్ ఏదో ఉంది, భరించలేని భారం ఏదో మోస్తుంది ఈ అమ్మాయి. ఒక డాక్టర్గా నేను తెలుసుకునే ప్రయత్నం చేయాలి అనుకుంటారు హర్ష గారు. ఇదిగో వసపిట్ట, నువ్వన్నిటికీ అలా ఏడవకు. మనం ఏడిస్తే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారు ఎవరైనా సరే, ధైర్యంగా మాట్లాడాలి అని చెబుతాడు అద్వైత్. మీకు తెలియదు చిన్న సార్, ధైర్యంగా నిలబడ్డా కూడా మనల్ని బాధ పెడతారు, ఆ ధైర్యాన్ని కూడా లేకుండా చేసేస్తారు అంటుంది భూమి. భూమి మాట్లాడిన మాటలు చాలా లోతుగా అనిపిస్తాయి అక్కడున్న వాళ్ళందరికీ. ఎలాంటి నరకంలో ఉండి వచ్చింది అనేది వాళ్ళు ఆలోచించడానికి కూడా వాళ్ళకి అంతు చిక్కడం లేదు. అప్పటికే వైజయంతి గారు సుప్రజకి ఫోన్ చేయడంతో ఆవిడ వస్తారు అక్కడికి. హలో, ఏంటి అందరూ అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లుగా ఉన్నారు, దేని గురించి అని అడుగుతుంది సుప్రజ. ఏమీ లేదులే, కానీ భోజనం చేశావా లేక నేను పిలిచానని తినకుండా వచ్చేసావా అడుగుతారు వైజయంతి గారు. చేశాను వదిన. ఇంతకీ ఎవరికి బాలేదు నన్ను రమ్మని పిలిచారు? ఊరకనే పిలవరు కదా నన్ను అడుగుతారు చిరునవ్వుతో. డాక్టర్స్ని ఊరకనే పిలిచి అనవసరంగా డబ్బులు చదివిస్తామా ఏంటి అంటారు హర్ష గారు. అబ్బో, మరి మేమే డబ్బుల కోసం ట్రీట్మెంట్లు చేస్తాం. ఇంతకీ సారేంటి ఇవాళ ఇంత ఫ్రెష్గా కనిపిస్తున్నారు అంటుంది సుప్రజ వెటకారంగా. నీకేమైనా నష్టమా నేను అలా కనిపిస్తే? ముందు వచ్చిన పని చూడు అంటారు హర్ష. మీతో నాకెందుకులే గాని ఏంటి వదినా విషయం అడుగుతుంది సుప్రజ. తన పేరు భూమి, తన కోసమే పిలిపించాను, తనని టెస్ట్ చేయాలి నువ్వు అని చెబుతారు వైజయంతి. నాకా? నాకెందుకు అమ్మగారు, నేను బాగానే ఉన్నాను కదా, నాకు ఏ టెస్టులు వద్దు అంటుంది భూమి భయంగా. అరే ఎందుకంత భయపడుతున్నావు? ఇందాక నీ ఒంటి మీద కూడా చేతుల మీద ఉన్నట్లే గాయాలు ఉన్నాయి అన్నావు కదా, మరి అవి నేను చూస్తే నువ్వు ఒప్పుకుంటావో లేదో అని లేడీ డాక్టర్ని పిలిపించాం. ఆవిడ మంచిదేలే, నిన్నేమీ చేయదు. నీ ఒంటి మీద గాయాలు ఎలా ఉన్నాయో చూసి దానికి తగ్గ మెడిసిన్ రాస్తారు, అంతే, భయపడకు అని చెబుతారు హర్ష. వద్దు, నాకు ఏ టెస్టులు వద్దు అని వైజయంతి గారు చెయ్యి పట్టుకొని బతిమిలాడుతున్నట్లుగా అడుగుతుంది. భూమిని పరీక్షగా చూసిన సుప్రజ, టెస్టులంటే ఏమీ కాదమ్మా, నీ గాయాలు పచ్చిగా ఉన్నాయా మాడిపోయే దశలో ఉన్నాయా అని చూడటం మాత్రమే. నిన్ను నేను ఏమీ ఇబ్బంది పెట్టను. గాయాలు అలా వదిలేస్తే అవి పెద్దగా మారి అందంగా ఉన్న నీ ఒంటిని పనికి రాకుండా చేసేస్తాయి. అసలే చందమామలా ఉన్నావు. చందమామకి మచ్చ ఉన్నా అందంగా ఉంటుంది కానీ ఆడపిల్లకి మచ్చలు ఉంటే ఫ్యూచర్లో ప్రాబ్లం అమ్మా అని చెబుతుంది సుప్రజ. అయినా కూడా అలాగే భయంగా చూస్తూ ఉంటే నీతో నేను ఉంటాను భూమి, అప్పుడు ఒప్పుకుంటావా అడుగుతారు వైజయంతి. ఇక ఎలా అయినా వాళ్ళు ఒప్పుకోరని ఒంటి మీద గాయాలు కూడా నొప్పిగా ఇబ్బంది పెడుతుంటే భయంగా ఉన్నా తప్పక ఒప్పుకుంటుంది భూమి. తనని తీసుకొని రూమ్లోకి వెళ్తారు సుప్రజ, వైజయంతి. వైజయంతి సుప్రజకి హర్ష గారి అనుమానం చెబుతారు చిన్నగా. ఎవరు వదిన ఇంత దారుణంగా హింసించారు ఈ పిల్లని అని అడుగుతూ టాప్ తీసేసి బెడ్ మీద పడుకో అమ్మా అని చెబుతారు ఆవిడ. భయం భయంగానే టాప్ తీస్తుంది భూమి. భూమి వీపు పొట్ట చూసి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి వాళ్ళిద్దరికీ. ఏంట్రా ఇన్ని గాయాలు ఎలా భరిస్తున్నావు, అసలు వాళ్ళు మనుషులా రాక్షసులా ఇంతగా హింసించారు నిన్ను అని బాధగా అడుగుతారు వైజయంతి. సుప్రజకి కూడా ఆ గాయాలన్నీ చూడగానే కోపం వచ్చేస్తుంది. వాళ్ళు ఎవరో కానీ స్టేషన్లో పెట్టి కుమ్మించాలి వదిన అంటుంది ఆ గాయాలని చెక్ చేస్తూ. అవన్నీ కూడా బలమైన కొరడాతో ఇనప చువ్వతో గాని కొట్టిన గాయాలు అని అర్థమవుతుంది ఆవిడికి. మీ అమ్మా నాన్న మంచివాళ్ళు కాదా భూమి, ఇలా కొట్టారు అని అడుగుతుంది భూమిని మాటల్లో పెట్టి విషయం తెలుసుకోవాలి అని. ఇలా చేసింది అమ్మా నాన్న కాదు, నన్నేమీ అడగొద్దు, నేను ఏమీ చెప్పను అంటుంది భూమి భయంగా. సరే సరే, వీపు మీద పొట్ట మీద ఇన్ని గాయాలు ఉన్నాయి అంటే కాళ్ళకి కూడా ఉండే ఉంటాయి కదా అడుగుతారు ఆవిడ. అని మాత్రం అంటుంది. అయితే ఒకసారి లెగ్గింగ్ తీయు. వద్దు, మందు ఇవ్వండి చాలు. అంటే ఒక్కొక్క ప్లేస్లో గాయం ఒక్కొక్కలా ఉంటుందిరా, చూస్తేనే కానీ మందులు దానికి తగ్గట్టు రాయలేము. నీకేం ప్రాబ్లం లేదు, నేను జాగ్రత్తగా చూస్తాను కదా అని నెమ్మదిగా భూమి వేసుకున్న లెగ్గింగ్ కూడా రిమూవ్ చేస్తారు. తొడల మీద ఉన్న గాయాలని చూస్తారు. భూమి, నేను కొన్ని విషయాలు అడుగుతాను, గాయాల గురించే, దాయకుండా నా దగ్గర చెప్తావా అడుగుతారు సుప్రజ. హా చెబుతాను అని అంటుంది. నిన్ను ఎవరైనా చేతులతో టచ్ చేయడం కానీ కొరకడం కానీ చేశారా? నువ్వేమీ చిన్నపిల్లవి కాదు కదా, నీకు అర్థమవుతుందా నేను అడిగింది? ఎవరైనా నిన్ను శారీరకంగా ఇబ్బంది పెట్టారా అడుగుతారు. ఒంటి మీద అలాంటి గాయాలేమీ లేకపోయినా కొంచెం అనుమానంగా ఉండడంతో సుప్రజ అడిగిందేమిటో భూమికి చిన్నగా అర్థమవుతుంది.
నన్ను అలా చేతులతో టచ్ చేయాలని చూశారు కానీ నేను దగ్గరికి రానివ్వలేదు వాళ్ళని. కానీ నాకు ఏవేవో టెస్టులు చేయమని ఒక డాక్టర్ని తీసుకొచ్చి నన్ను లోపలికి పంపించారు. ఆవిడ ఆవిడ లోపలికి చెయ్యి పెట్టి కూడా ఏవో టెస్టులు చేసింది. అందుకే మీరు కూడా టెస్టులేమైనా చేస్తారేమో అని నాకు భయం అంటుంది. లోపలికి అంటే అర్థమైనా అసలు అలాంటి టెస్టు ఎందుకు చేశారు అనేది సుప్రజకి అర్థం కాలేదు. ఇంకా ఏమేం చేశారు నీకు అని అడుగుతుంది వెంటనే. ఏమో బ్లడ్ తీశారు, స్కానింగ్ చేయించారు, ఒకసారి అయితే చాలా చాలా చేయించారు. ఆవిడ ఏం ప్రాబ్లం లేదని చెప్పడం మాత్రం విన్నాను నేను. ఆ గాయాలన్నీ చూశాక భూమిని మాటల్లోనే పెట్టి నెమ్మదిగా తన ఇన్నర్ని లాగి తన సెన్సిటివ్ ప్రాంతాన్ని మొత్తం పరీక్షగా చూస్తుంది సుప్రజ. ప్లీజ్ చెయ్యి పెట్టి ఏమీ చేయొద్దు అంటుంది భూమి. నేనేం చేయట్లేదమ్మా, అక్కడేమైనా నీకు ఇన్ఫెక్షన్ ఉందా అని పరీక్షిస్తున్నాను, నువ్వేం భయపడకు అని చెబుతారు ఆవిడ. లైంగిక దాడి లాంటిది భూమి మీద ఏమీ జరగలేదని అర్థమైపోతుంది సుప్రజకి. కానీ తనకి ఏం టెస్టులు చేశారనేది కొంచెం కొంచెం అర్థమవుతుంది. కానీ అలాంటి టెస్టులు ఎందుకు చేశారో అసలు ఇంత చిన్న పిల్లకి అన్నది అర్థమవ్వలేదు. ఒక ఆలోచన రాగానే భూమిని అడిగినా చెప్పదని అర్థమైపోయి సరే ఇంక బట్టలు వేసుకో నువ్వు అని చెబుతారు ఆవిడ. భూమి లేచి బట్టలు వేసుకొని, ఇందాక మీరు పోలీస్ కేసు అన్నారు కదా, దయచేసి అలాంటివి ఏమీ చేయొద్దు. వాళ్ళకి ఎవరికీ నేను ఎక్కడున్నానో కూడా తెలియకూడదు. ప్లీజ్ మీరు బయట ఎక్కడా చెప్పొద్దు అని వైజయంతి గారి చెయ్యి పట్టుకొని బతిమలాడుతున్నట్లుగా అడుగుతుంది. భూమి ఇలా రా అని సుప్రజ తన పక్కన భూమిని కూర్చోబెట్టుకొని, జరిగిందేంటో నువ్వు మాకు చెబితేనే కదా మేము నీకు ఎంతవరకు సహాయం చేయగలము అని మాకు తెలుస్తుంది. నువ్వు అన్నీ దాస్తే మాకెలా తెలుస్తుంది? నీ ప్రాబ్లం చెప్పు. నిన్నెవరు బలవంతంగా నీ మీద పడి నిన్ను హింసించాలని చూడలేదు కదా అని అడుగుతారు సుప్రజ. ఒక్కసారి ఒక్కడు నన్ను ముద్దు పెట్టుకోవాలని నా మీద పడి చాలా ప్రయత్నం చేశాడు. వాడి బుర్ర పగలకొట్టేశానుగా అంది భూమి. వెరీ గుడ్, నీకు చాలా ధైర్యం ఉంది. ఇప్పుడు చెప్పు, అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎవరు నిన్ను ఇంతగా హింసించారు? వీళ్ళు చాలా పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద మినిస్టర్లు కూడా వీళ్ళ మాట వింటారు. వీళ్ళకి ఎదురు చెప్పలేరు. నీకు వచ్చిన సమస్యని వీళ్ళు పరిష్కరించగలరు అని వైజయంతి గారిని చూపిస్తూ సుప్రజ చెప్పినా, ప్లీజ్ ఆ విషయాలు మాత్రం నేను మీకు చెప్పలేను. వాళ్ళని ఎవరూ ఎదిరించలేరు. వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. ఇక వాళ్ళ గురించి నన్ను అడగవద్దు, నేను చెప్పను. నన్ను బలవంతం చేస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఎవరూ వాళ్ళని ఎదిరించలేరు, ఎవరూ కూడా అని పానిక్ అయిపోతుంది వెంటనే భూమి.
ఓకే ఓకే కూల్, నువ్వు చెప్పొద్దులే సరేనా, జస్ట్ రిలాక్స్ అంటుంది సుప్రజ. నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో భూమి, ఇంజెక్షన్ చేస్తున్నాను కదా నిద్ర పడుతుంది నీకు అని ఇంజెక్షన్ చేస్తూ అంటారు సుప్రజ. సరే అంటుంది భూమి. ఆ ఇంజెక్షన్ చేశాక భూమి కొంచెం మత్తులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ ఎందుకు చేశావు సుప్రజ అడుగుతారు వైజయంతి. తనని మనం ఏమడిగినా చెప్పలేకపోతుంది కదా వదిన, తను చెప్పింది కదా కొన్ని టెస్టుల గురించి, అవి వింటే నాకు చిన్న అనుమానం వచ్చింది. తన గర్భసంచి ఎలా ఉందనేది వాళ్ళు టెస్ట్ చేశారు, దేనికోసం చేశారు? ఒకవేళ టెస్ట్ ట్యూబ్ బేబీ ఏమైనా ట్రై చేయాలని చేశారా? ఒకవేళ ఆల్రెడీ అలాంటిది ఇంజెక్ట్ చేశారా అని నేను అర్జెంటుగా తెలుసుకోవాలి. మామూలుగా ఆ టెస్ట్ చేద్దామంటే తను భయపడిపోతుంది కదా, అందుకే మత్తులోకి పంపించాను అని వెంటనే చేతికి గ్లౌజ్ వేసుకొని టెస్ట్ చేయడం మొదలు పెడుతుంది సుప్రజ.
మరి సుప్రజ అనుమానం నిజమేనా తెలియాలంటే నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం.